డిస్క్లైమర్: ఈ వీడియోలో ఇచ్చిన జాబ్ సమాచారం వేరు వేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి జరిగే ఏ సమస్యకు మా ఛానల్ బాధ్యత వహించదు.
Friends, welcome to our GafurQuest Jobs channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కొరకు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ అయితే చేయండి. వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోలో ప్రముఖ ఎంఎన్సి కంపెనీ నందు హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మంచి శాలరీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇవైతే ఎవరికి ఎటువంటి మనీ అయితే కట్టనవసరం లేదు. మిమ్మల్ని కానీ మనీ అడిగితే నాకు కామెంట్లు అయితే తెలపండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, కంపెనీ నేమ్ వచ్చేసి Hyundai four wheeler manufacturing company. Friends, మరొకసారి కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ జాబ్కి ఎటువంటి మనీ అయితే కట్టనవసరం లేదు. వీడియోలో నెంబర్ ఇచ్చి ఉంది. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. ముందుగా మనీ పే చేయమని చెబితే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళనవసరం లేదు, గమనించగలరు. కంపెనీ వారితో మాట్లాడినప్పుడు అదే చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం. Job description: production associate manufacturing. Number of openings positions 100, 100 vacancies అయితే ఉన్నాయి. Production line operator, assembly line worker, CNC machine operator, production supervisor, welding technicians, quality manager, machine and maintenance technician, data entry operator, admin and support staff, logistics, forklift operator, store keeper, team leader, floor incharge, design engineer. Department manufacturing and operations డిపార్ట్మెంట్లో పనిచేయటకు హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. Employment type full time, permanent, on roll. On roll అయితే తీసుకుంటున్నారు friends. Shift type rotational and general shift. Shift అనేది రొటేషనల్ ఉంటుంది, అదేవిధంగా జనరల్ షిఫ్ట్ అయితే ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా: జెండర్ వచ్చేసి మేల్, ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ని అయితే తీసుకుంటున్నారు. రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్: ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల పైన 35 సంవత్సరాల లోపలైతే ఉండవలెను. ఎడ్యుకేషన్ వచ్చేసి 10వ తరగతి, inter, degree, ITI, diploma వారిని తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఐటీఐ, డిప్లొమాలో ఏ ఏ ట్రేడ్ వారిని తీసుకుంటున్నారో ఇమేజ్లో అయితే క్లియర్గా అయితే చూడవచ్చును. అదేవిధంగా any graduate for general support roles, graduate వారిని కూడా తీసుకుంటున్నారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫ్రెషర్స్, అదేవిధంగా 9 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, అనుభవం ఉన్నా అనుభవం లేకపోయినా ఇద్దరినైతే తీసుకుంటున్నారు. లాంగ్వేజ్ వచ్చేసి తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం తెలిసి ఉండవలెను. ఈ ఇమేజ్లో వర్కింగ్ డేస్, అదేవిధంగా వర్కింగ్ టైము, అదేవిధంగా ఓటీకి ఎంత పే చేస్తారు, అదేవిధంగా ఏ డ్రెస్ వేసుకుని వెళ్ళాలి, శాలరీ ప్యాకేజ్ అనేటి టోటల్గా ఈ ఇమేజ్ అయితే చూడవచ్చును. అదేవిధంగా కంపెనీ వారు ఏ ఏ బెనిఫిట్స్ని ప్రొవైడ్ చేస్తున్నారో కూడా ఇమేజ్లో అయితే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తుంది ఫ్రెండ్స్.
ఇంటర్వ్యూకి ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళాలనేది క్లియర్గా అయితే మెన్షన్ చేసి ఉంది. జాబ్ లొకేషన్ గురించి అయితే తెలుసుకుందాం. చెన్నై, శ్రీ పెరంబదూర్, ఎన్నూర్, అదేవిధంగా హోసూరులో వచ్చేసి సిప్కాట్, బెంగళూరు, అదేవిధంగా విజయవాడలో వచ్చేసి పొలసానిపల్లి,
అదేవిధంగా కోయంబత్తూర్, ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి విశాఖపట్నం, తిరుపతి, అదేవిధంగా కేరళలో వచ్చేసి మంజేరి. ఈ లొకేషన్లో పనిచేయటకు హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9739898136. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకొని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. ఫ్రెండ్స్, మరి ఒకసారి కూడా చెప్తున్నాను, మనీ గాన అడిగితే మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళబాకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గాన మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్ కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. Thank you for watching friends.